నల్లకుంట జిహెచ్ఎంసి ఎస్ఎఫ్ఐ శ్రీనివాస్ మహిళా పారిశుద్ధ్య కార్మికులను వేధింపులకు గురి చేస్తున్నాడని తెలంగాణ మున్సిపల్ స్వీపర్ మరియు కామటి కల్చర్ సొసైటీ చైర్మన్ గోలిపల్లి కృష్ణ ఆరోపించారు. నల్లకుంటలో బాధిత జిహెచ్ఎంసీ మహిళా పారిశుద్ధ్య కార్మికులతో సమావేశమయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ శ్రీనివాస్ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడని, పని విషయంలో ఒత్తిడి గురి చేస్తున్నాడని, విధుల నుండి తొలగిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతనిపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఈ సమావేశంలో పారిశుద్ధ్య కార్మికులు అరుణ, సునీత, శారద, అనురాధ, తెలంగాణ మున్సిపల్ స్వీపర్ మరియు కామచి కల్చరల్ సొసైటీ దర్శన్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇస్తలేరు, చాలా బాధ పెడుతున్నాడు. ఊపుకొని ఎత్తుకుంటున్నాము.
మీ ఎస్ఎఫ్ఐ పేరేందమ్మా?
శ్రీనివాస్, ఏ శ్రీనివాస్ చాలా ఇబ్బంది పెడుతున్నాడు. కామటలు ఏమంటే లేరు లేరు అని ఇబ్బంది పెడుతున్నారు. రానోళ్ళు వచ్చిన వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టి కొట్టిస్తున్నాడు. పన్నెండు ఐదు పన్నెండున్నర వరకు పని అవుతుంది మాకు. మరి ఏరియాలు చేంజ్ చేస్తామని ఇక్కడ నుంచి అక్కడ తిప్పుతున్నా, అక్కడ నుంచి ఇక్కడ తిప్పుతున్నా, మా ఇద్దరిని తిప్పుతున్నాడు ఆయన. నలుగురిని ఒక తీరుగా చూస్తున్నాం, నలుగురిని ఒక తీరుగా చూస్తున్నాం. లేబర్ని అందరిని ఒక తీరుగా చూస్తలేడు. చాలా బాధ పెడుతున్నాం మమ్మల్ని.
చెప్పు.
ఎస్ఎఫ్ఐ శ్రీనివాసు నేను రెండు రెండేళ్ళ సంది నన్ను ఇబ్బందే పెడుతున్నాడు. ఇక్కడికి వెళ్ళి అక్కడ వేస్తుండు, అక్కడికి వెళ్ళి ఇక్కడ వేస్తుండు. కాచిగూడ బొమ్మన్నాడు, నీకు రోడ్డు లేదు కాచిగూడ బొమ్మన్నాడు. కాచిగూడలో రెండు ఏళ్ళు చేసిన నేను, నా కాళ్ళ నొప్పులు వచ్చినాయి, నేను అక్కడ చెయ్యలేను, నాకు శివం రోడ్లు వేయు అని అంటే ఇక్కడ శివం రోడ్లు వేసిండు. శివం రోడ్లు వేసి జర్రత ఒక కుప్ప ఎత్తకపోయే వరకు ఈ కుప్పను ఫోటో తీసుకుపోయి మేడంకి చెప్తున్నాడు. మేడంకి చెప్తే మేడం ఆయన మాటనే వింటున్నది. మాకు ఏ బాధలు వచ్చినా మేడంకి చెప్తే అసలు మేడం వినిపించుకోవట్లేదు, తిరుపతి సార్ వినిపించుకోవట్లేదు. మేము ఏది చెప్పినా మా మీదనే తప్పు తీస్తున్నారు. నేను ఇరవై ఏండ్ల సంధి చేస్తున్నా, ఈయన దగ్గరికి వచ్చి నుంచి నన్ను టార్చర్ చేస్తున్నాడు.
ఊరికి వెళ్ళిన మా బిడ్డ కొంట్లో బాగాలేకపోతే నెల రోజులు పోయినా సార్. చెప్పిపోయినా మరి నేను ఏడిచి చెప్పిపోయినా, ఇగో ఈమె ఈమె కూడా నా పక్కనే ఉంది. అయితే ఆయన ఏమన్నాడు తెలుసా, అమ్మ ఎవరికి సంసారం విషయం చెప్పని అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో నేను చూసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, ఏమని చెప్పైనా నువ్వు ఎవరిని చెప్పైనా తీసుకో, నేను మేడంకు చెప్పు పో పోయి అంటే మేడం చెప్తున్నా, మేడం చెప్తే మేడం ఏమంటుంది, ఆహా సార్ నీకు డ్యూ మేడం నీకు డ్యూటీ లేదు, సునీత నీకు డ్యూటీ లేదు. రెండు నెలలు అవుతుంది మేడం ఆమె రాక, ఆమె ఫోన్ చేస్తుంది, రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు మేడం ఆమె రాక అని అంటే లేదు మేడం నెలనే అవుతుంది అని చెప్పేసి మేము మాట్లాడినాం. లేదు రెండు నెలలు అవుతుంది మేడం అని పొద్దున మొన్న పొద్దున మూడు రోజుల క్రితం సార్ ఇది మా ఆయన నన్ను వదలడానికి వచ్చిండు. అయితే మేడం మాట్లాడుతున్నది తీసుకోమని మాట్లాడుతున్నది. ఒక అతను ఉంటాడు వికలాంగానే ప్రభాకర్, అయితే ఆయన ఫోన్తోనే మేము మాట్లాడినాం. మాట్లాడితే ఫోన్ తీసుకొని కూడా బరువు అవుతుంది ఆయనకు.
వానికి ఫోన్ తీసుకోనికి కూడా పరువైతుంది. మళ్ళీ ఏం చేసిండు తెలుసా సార్? మా బండి, ఆయన బండికి కొంచెం అడ్డం ఉండేనా, బండి మీద దిగి లంజ కొడుక ఏమైనా కొడతానే ఉండు సార్. ఇక పక్కల పక్కల కుదురుతాయి ఈ పక్క ట్యాంకులు మొత్తం ఇట్లా పర్రబట్టినాయి. ఇప్పుడు మా పరిస్థితి ఏంది మరి? ఇన్ని రోజుల నుంచి నాకు డ్యూటీ లేదు, వస్తున్నా పోతున్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను ఎట్లా బతకాలి? ఎట్లా బతకాలి సార్ నేను? మన జీతం లేదు, ఏం లేదు. ఆమె ఏమంటది, మేడం ఏమంటది, ఇగో వీళ్ళ ముగ్గురికే ఉంది, ఈమెను తీసేసేయాలా వీళ్ళకని. నాకు ఆమె పెట్టించిందా? ఏ సార్ పెట్టించిండు? డి సార్ పెట్టించిండా? ఏమో సార్ పెట్టింది, ఏ సార్ పెట్టించిండు సార్ నాకు? వీడు నిన్న మొన్న వచ్చినాడు, వీడు నా మా కళ్ళ ముంగట వీడు పెట్టించిండా? మస్తు బాధలు పడ్డాం సార్ మేము. చెత్త కుండీలు ఉన్న పని నుంచి ఎత్తుతున్నాం ఇరవై ఐదు సంవత్సరాలు మేము ఎత్తబడ్డాం. ముట్టు బట్టలు రోడ్డు మీద ముట్టు బట్టలు కాడికి ఎత్తుపోసినాం మేము.
వెల్ఫేర్ సొసైటీ మా యొక్క ఇలా ఆధ్వర్యంలో వీళ్ళు జరిగిన అన్యాయానికి గాను నేను మూడు రోజుల ముందు కూడా నేను డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ సార్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా స్పందించినారు. ఇటువంటి మళ్ళీ ఒకసారి పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పినారు. చెప్పినా కూడా ఆమె వైఖరి మాత్రం ఏమాత్రం మార్చలేదు. మొన్నటికి మొన్న వాళ్ళు పొద్దున ఆరు గంటల నుంచి ఇంటికి బయటకు వెళ్ళాలి. ఒకవేళ భర్త వదిలేసింది కావచ్చు, భర్త వదిలేసిన తర్వాత ఆమె ఒక నెల ముప్పై రోజుల నుంచి డ్యూటీకి రాలేదట. మరి అలా ఇంట్లో ఏదో చిన్నపాటి ప్రాబ్లం, సమస్య ప్రాబ్లం అందరికీ ఉంటుంది. రానంత మాత్రం నెల రాకపోతే జీతం అయితే ఇయ్యరు కాబట్టి సరే జీతం ఇవ్వకపోతే ఇవ్వకపోతే డ్యూటీలు తీసుకోమని చెప్పిన తర్వాత మేడం చెప్పింది అని అంటున్నారు. డ్యూటీలకి తీసుకున్న తర్వాత ఈయనే నేను డ్యూటీలకే తీసుకోను అని చెప్పి ఈయనే ఖాళీ ఒక ఏజెన్సీ పద్ధతిలో వచ్చిన ఎస్ఎఫ్ఐలు వీళ్ళు వీళ్ళు పర్మనెంట్ కాదు ఏం కాదు. ఇప్పుడు మొత్తం టోటల్గా వీళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా ఎంత అన్యాయం చేసినా కూడా అంబర్పేట నుంచి మొత్తం కొంతమంది సూపర్వైజర్ మొన్నటికి మొన్న ఎన్నోసార్లు మీడియాలో వచ్చినా కథనాలు చూసినా కూడా స్పందించలేదు. మేము direct zonal commissioner Ravikiran sir కూడా కంప్లైంట్ ఇచ్చినాము, ఆయన కూడా స్పందించి ఇచ్చినాం. జోనల్ కమిషనర్ సార్ రవికిరణ్ మాట వింటలేరు, డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ దివాకర్ సార్ మాట వింటలేరు, కమిషనర్ ఇలంపర్తి జిహెచ్ఎంసీ కమిషనర్ మాట వింటలేరు. మరి ఇలా ఎవరు మాట వింటారు? ఇలా ఆ ఎస్ఎఫ్ఏలు కాదు, అది వీళ్ళు అవుట్ సోర్సింగ్ వీళ్ళని తీసేస్తే కూడా మళ్ళీ డ్యూటీలు తీసుకోరు. మళ్ళీ వీళ్ళు పర్మనెంటా లేకపోతే వీళ్ళనే ప్రభుత్వం వీళ్ళదా? వీళ్ళు ఏమనంటే బీజేపీ ఎవరితో బీజేపీ కార్యకర్తలు పోతారంటే బీజేపీలో కంప్లైంట్ ఇస్తారట, పోతే పోతే టీఆర్ఎస్లో కంప్లైంట్ ఇస్తారట. బీజేపీ అయితే ఏం సంబంధం? గవర్నమెంట్ జీతం ఇస్తుంది వీళ్ళకు, పని గవర్నమెంట్ చేస్తుంది. ఏమంటే గవర్నమెంట్ చెప్పాలి, గవర్నమెంట్ ఆఫీసర్ కాబట్టి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు చెప్పేసారు. లీడర్ కాబట్టి మేము వచ్చినాం కాబట్టి సో మాకు చెప్తే మేము విన్నాం. మేము ఒక రకంగా Telangana schedule caste right protection అర్ధక కులాల చైర్మన్గా నేను ఉన్నా కాబట్టి చేసేదంతా మా మాదిగ బిడ్డలే కాబట్టి ఇది చేస్తాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కూడా మాకు ఇంకా స్వాతంత్రం రాకపోవడం అనేది దౌర్భాగ్యం. మాకు వచ్చిన నాలుగు సంవత్సరాలు నాలుగు రోజులే వచ్చి మాకు మొన్న నా ఫిబ్రవరి నేను నాలుగు తారీఖు రోజు అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు పదకొండు తొమ్మిది శాతం రిజర్వేషన్ నుంచి మాకు ఏదో ఇప్పుడు తలాగా ఎత్తుకుంటాం. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము అగ్రవర్ణ కులాల కబందాసుల బంద్ అయినామని ఇప్పుడు మాకు జర స్వేచ్ఛ దొరికింది అనుకున్న టైంలో మళ్ళీ ఇంకా వీళ్ళు అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మరి వీళ్ళకు లా అండ్ ఆర్డర్ లేదా ఉన్నదా ఉంటే మరి వీళ్ళకి ఏ రకంగా ఇది చేసుకుంటారు? ఇప్పుడు ఏఎంహెచ్ అంటే అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్ హేమలత గారు కూడా ఎన్నోసార్లు విన్నపించి చెప్పినాం, దండం పెట్టి చెప్పినా, అమ్మా మరి ఈ పద్ధతి కాదు, కరెక్ట్ కాదని కూడా చెప్పేది ఒకటి మళ్ళీ చేసి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు సునీత అంటే వాళ్ళ హస్బెండ్ను కొట్టిండో పి శ్రీనివాస్ అని ఆయనకే ఎంకరేజ్ చేసి శ్రీనివాస్ నువ్వు ఎవరిని పడతాను కొట్టు, ఏమైనా చేయి, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా. లీడర్లు వస్తే లీడర్లు మీద కంప్లైంట్ చేయాలంటే లీడర్ మీద కంప్లైంట్ చేయాలంటే ఇప్పుడు సమస్య ఉంటే ఆఫీసర్లకి ఆఫీసర్లు పట్టించుకుంటలేరు. మరి లీడర్లు చెప్పకపోతే ఎవరు చెప్తారు సమస్య? వాళ్ళు అక్కడ అక్కడే చేయలే. కరోనా టైంలో ప్రాణాలు తెగించి పనిచేసిన తర్వాత వాళ్ళ కాళ్ళు మొక్కిర్రు, వాళ్ళకు పూలల్లో చేసారు, ఏడు దినం కాళ్ళు పెట్టే గుంజే రకం చేస్తున్నారు. ముప్పై సంవత్సరాలు పనిచేస్తారు, వాళ్ళకు జీతాలు లేవు. ప్రతిసారి ప్రతి అసలు ప్రతిసారి పనిచేసినప్పుడు ఎన్నోసార్లు వీళ్ళ మహిళలపై వేధింపులు జరుగుతున్నాయని చెప్పి, కొన్ని ఏరియాలో లైంగిక వేధింపులు జరుగుతున్నాయని చెప్పేసి మేము ఆధారాలతో పట్టించినా కూడా వాళ్ళపైన యాక్షన్ లేదు. ముప్పై సంవత్సరాల నుంచి లక్షల రూపాయలు కుంభకోణం చేసిన ఎస్ఐపీల మీద యాక్షన్ లేదు. నోరు మీద పని పనిచేసే కార్మికులను ఇక్కడ నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, లారీ ఎక్కమంటున్నారు. దాని మీద ఏమైనా కింద పడి ఏమైనా అయితే దాని బాధ్యత ఎవరు వహించాలి? వాళ్ళు చనిపోతే దిక్కు దివానా లేదు. రోడ్డు పైన యాక్సిడెంట్ అయితే ఇప్పటిదాకా ఒక నష్టపరిహార రూపాయి ఇచ్చిన దాఖలా ఎవరు ప్రభుత్వం చెప్పిన మాట వినకపోతే ఎవరు.